అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎన్నికల నాటి నుంచి అంటే దాదాపుగా ఆరు నెలల నుంచి ఈ pushpa two అనే సినిమా మీద చాలా వివాదం నడుస్తుంది. ఎట్టికేలకు మన డిసెంబర్ ఐదో తేదీన సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకి సంబంధించి పొలిటికల్ అనాలిసిస్ చేసేవాళ్ళు కూడా చాలా చాలా వీడియోస్ చేశారు. కానీ నేను చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే, ఒక సినిమా అనేది ప్రాణం పెట్టి చేస్తారు వాళ్ళు, అందులో వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు. మనం ఏదో తెలిసో తెలియకో మన అభిప్రాయాన్ని మనం వ్యక్తపరిస్తే ఆ కుటుంబాలు రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి. మన ఈగోలుకో లేకపోతే మన సొంత తెలివితేటలనో ఒక సినిమా మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. కొన్ని వందల మంది బతకాలి ఆ సినిమా మీద. కాబట్టి అందుకే నేను ఆ pushpa two వివాదం జోలికి అస్సలు వెళ్ళలేదు, ఒక్కటంటే ఒక్క వీడియో కూడా చేయలేదు. ఇక నాలుగు రోజులు అయిపోయింది సినిమా రిలీజ్ అయ్యి. ఏదన్నా ఉంటే మొదటి మూడు రోజులే కలెక్షన్లు, ఆ తర్వాత ఎంత పెద్ద సినిమా అయినా సరే ఈగులు తరుముకోవాల్సిందే. కాబట్టి సోమవారం రోజున దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తాను నేను. నాకు చాలా హాస్యాస్పదం, నిజంగా చెప్పాలంటే దీన్ని ఏ మాటలతో వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ysrcp వాళ్ళు బన్నీని ఓన్ చేసుకోవడం ఇది ఎంత విచిత్రమో, ఎంత సిగ్గుమాలిన పనో మీకందరికీ వివరంగా చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. బన్నీ ఎన్నికలకు ముందు ఆయన ఫ్రెండ్కి ఏదో పరామర్శో లేకపోతే సపోర్ట్ కోసమో ఆ నంద్యాల వెళ్ళాడు, వచ్చేసాడు. ఎక్కడ కూడా ఆయన ysrcp కి ఓటేయండి, నా ఫ్రెండ్ని గెలిపించమంటే గెలిపించి ఉండొచ్చు, అది ఆ మాట మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర రాజకీయాల గురించి ఆయన ఎక్కడ మాట్లాడలే. కేవలం ఆయన అక్కడికి వెళ్ళాడు, పలకరించాడు, ఆ ఫ్యాన్స్ హంగామా వచ్చేసాడు అంతే. ఆ రోజు నుంచి ఈ ysrcp వాళ్ళు ఓన్ చేసుకోవడానికి ప్రయత్నించారు. ఎంత ఘోరంగా అంటే అసలు ఈ పార్టీకి సినీ పరిశ్రమకి ఏం సంబంధం? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, janasena ఇవి చిత్ర పరిశ్రమ నుంచి పుట్టిన పార్టీలు. దాదాపుగా ఒక్కొక్క పార్టీకి సంబంధించి ఆ కుటుంబ సభ్యులు ఒక డజన్ మంది హీరోలు ఉన్నారు janasena లో కానీ ఇటు tdp లో కానీ. వీళ్ళు ఏదన్నా ఒక హీరోని ఓన్ చేసుకుంటే, ఇప్పుడు సపోజ్ tdp ఉంది, ఎంతన్నా మా ఓడు కదా జూనియర్ ఎన్టీఆర్ అంటే దానికి ఒక అర్థం ఉంది. కళ్యాణ్ రామ్ గురించో బాలయ్య బాబు గురించో ఇట్లా ఇప్పుడు నారా వాళ్ళ కుటుంబానికి సంబంధించి నారా రోహిత్ని కానీ వీళ్ళు ఓన్ చేసుకొని అభిమానులుగా వచ్చి ఫ్లెక్సీలు కట్టి తగ్గేదేలే అన్న దానికి ఒక అర్థం ఉంది. ఇప్పుడు జన సైనికులు ఉన్నారు, చిరంజీవి సినిమాకో లేకపోతే రామ్ చరణ్ సినిమాకో లేకపోతే ఇంకా ఎవరి సినిమాకైనా కానీ alluarjun సినిమాకు కూడా వాళ్ళు ఓన్ చేసుకుంటే అందులో తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబంలోనికి చెందినటువంటి ఒక హీరో కాబట్టి. ఈ ysrcp వాళ్ళకి ఎవరున్నారు? ఏమన్నా మతి భ్రమించిందా? ఒక రాజకీయ పార్టీలో కార్యకర్తలు అప్పుడప్పుడు తప్పటడుగులు వేస్తారు, అది సహజంగా జరగద్ది. ఆ పార్టీ అధిష్టానం కానీ అధినేత కానీ వెంటనే స్పందించి, ఒరే ఎదవన్నారు ఎదవల్లారా, సిగ్గు శరం మానవ అభిమానం లేకుండా ఆ సినీ పరిశ్రమ జోలికి వెళ్ళబాకండ్రా, అది మనకు సంబంధం లేని విషయం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత కాలం ఒక సినిమాని ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేసుకోవాలంటే పది మంది ప్రొడ్యూసర్లు, పది మంది హీరోలు, పది మంది డైరెక్టర్లు వీళ్ళందరూ వచ్చి ఆయనకి దండం పెడితే కానీ ఈ రాష్ట్రంలో సినిమా రిలీజ్ కానిటువంటి పరిస్థితి. ఈరోజు alluarjun మీద మీకు, సినీ పరిశ్రమ మీద మీకు అంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొని వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. కనీసం నైతిక విలువలు ఉండాలి. ఒక పార్టీ అయిన తర్వాత, ఒక పార్టీ కార్యకర్త అయిన తర్వాత అభిమానం, ఆత్మాభిమానం. మనకు అసలు సంబంధం లేదు, మన కుటుంబానికి సంబంధం లేదు, మన పార్టీకి సంబంధం లేదు. ఎంత కాదన్నా alluarjun ఎవరు? పవన్ కళ్యాణ్కి అల్లుడు. వదులుకుంటారా వాళ్ళ బంధాన్ని? నీలాగా జగన్మోహన్ రెడ్డి లాగా రక్తం పంచుకొని పుట్టిన చెల్లిని నడి బజారు పాలు చేస్తారా ఎవరన్నా? నీ అంత నీచ నికృష్టమైన వ్యక్తిత్వాలు అయితే వాళ్ళవి కాదు కదా, వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? నాగబాబు గారు రిలీజ్ రోజే ట్వీట్ పెట్టాడు. ఇంకా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, బన్నీ విజయోత్సవ సభలో మాట్లాడుతూ first deputy C M Pawan Kalyan గారికి కృతజ్ఞతలు అన్నాడు. ఓకే, ఆయన ఏదో కళ్యాణ్ బాబాయ్ అంటే దాన్ని పట్టుకొని మా వాడు కళ్యాణ్ బాబాయ్ అన్నాడు కదా, మీరు alluarjun నెంబర్ వన్ హీరో అని మీరు డిక్లేర్ చేయండి మెగా ఫ్యామిలీ మొత్తం కలుసుకొని. అసలు వీళ్ళకు వావి వరుసలు కూడా తెలియదు ఇలాగ ఆఖరాకి. పవన్ కళ్యాణ్కి alluarjun అల్లుడు రా బాబు, తెలుసుకోండి. మీలాగా వావి వరుసలు లేకుండా ఏ కుటుంబం ఉండదు. మీరు ఎందుకు ఇంత దిగజారిపోతారు? ఓకే, మీకు చాలామంది ఉన్నారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ, ఆర్కే రోజా, శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, గోరంట్ల మాధవ్, ఆయన మంచి యాక్టర్. నేను నిజంగా చెప్తున్నా, గోరంట్ల మాధవ్ చాలా మంచి యాక్టర్. ఆయన చిన్న షార్ట్ వీడియో బయటికి రిలీజ్ అయితేనే ప్రపంచవ్యాప్తంగా అది బంపర్ హిట్ అయింది. ఇప్పుడు సన్నీ లియోని తీసుకురండి, గోరంట్ల మాధవ్ని పెట్టండి, ఒక మంచి సినిమా తీయండి, అద్భుతంగా హిట్ అవుతుంది. త్రిబుల్ ఆర్ని, పుష్పాని, పుష్ప టూని, ఇంకా మీరు దేన్నైనా సరే బద్దలు కొట్టే రికార్డు మీ సొంతం చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నాడు కదా అద్భుతమైన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు కదా, రామ్ గోపాల్ వర్మని తీసుకొచ్చుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, ఆయన జుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి శ్రీరెడ్డి చేత, రోజా చేత, గోరంట్ల మాధవ్ చేత మీరు ఒక హైర్ చేసుకోండి సన్నీ లియోన్ని. అట్లా అద్భుతమైన సినిమా తీయండి.
వీళ్ళకి తలదన్నే విధంగా మీరు ఒక సినీ పరిశ్రమని ఏర్పాటు చేయండి ఆంధ్రప్రదేశ్లో. అంతేగాని ఎవడన్నా సమాజంలో గొప్పగా బతుకుతా, గౌరవంగా బతుకుతా, వాడి కష్టం మీద వాడు ఎదిగితే వాడిని మావోడు అంటాం అనేది మీ విచక్షణకే వదిలేయాలి. మీ అంత నీచ నికృష్టులో ఈ ప్రపంచంలో ఎవరు పుట్టలేదు, అసలు ఇంతవరకు పుట్టలేదు. కనీసం మీ అధినేత కన్నా ఉండాలి సిగ్గు శరం. ఆడన్నా చెప్పాలి, అరే ఇట్లా ఎగబాడబాకండి రా, ఎవరు కనిపిస్తే వాళ్ళు ఎంట పడబాకండి నాయనా నాయనా అని. మీ అందరికీ నేనేరా దిక్కు. దారిని పోయే వాళ్ళ చుట్టూ తిరిగి వీడే మా నాయన ఈమె మా అమ్మ అని తిరగబాకండ్రా, నేను చెప్తారా ఎవడు మీ అమ్మ ఎవరు మీ నాయన ఎవరు అనేది నేను చెప్తానరా అని చెప్పాలి అతనన్నా. ఎంత నీచానికి దిగజారుతున్నారా. ఇప్పుడు మీరేమంటారు, జూనియర్ ఎన్టీఆర్ చెప్పలేదు కదా మా వాళ్ళు కాదని, బన్నీ చెప్పలేదు కదా మా వాళ్ళు కాదని, కాబట్టి మా వాళ్ళే వాళ్ళు అంటారు. ఎవరు చెప్పర్రా స్వామి, సెలబ్రిటీ అనేవాడు ఎవడు చెప్పడు ఈ పార్టీ వాడు మా వాడు కాదు, ఈ పార్టీ నాది అని ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో మీలాంటి ఎదవల్ని ఏ విధంగా చూస్తారో తెలుసా వాళ్ళు. మీలాంటి ఎదవల్ని పర్టికులర్గా చెప్తున్నాను, తెలుగుదేశం వాళ్ళని janasena ని చూడరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కార్యకర్తలు కూడా ఒక సభ్యులు కాబట్టి వాళ్ళని చూడరట. మీలాంటి ఎదవల్ని అడ్డదారులు దొక్కే వాళ్ళని వాళ్ళు ఏ విధంగా చూస్తారంటే గుడిమెట్ల మీద చెప్పులు కొట్టే వాళ్ళలాగా చూసేస్తారు మిమ్మల్ని. ఆ చెప్పులు దొంగతనం చేసుకుంటా చిల్లర అడుక్కుంటుంటారు చూడండి, వాళ్ళలాగా చూస్తారు. మీకు ఏం సంబంధమో అసలు సినీ పరిశ్రమ మీద ఒక్కసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకొని సిగ్గుతో చచ్చిపోండి. ఇకనైనా మంచి రాజకీయం చేయండి. చెప్పుతో కొట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇట్లాంటి పనికిమాలిన రాజకీయాలు చేయబట్టి. ఇకనైనా సిగ్గు తెచ్చుకొని హుందాగా సమాజంలో గౌరవింపబడే విధంగా ప్రవర్తించి కనీసం రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక ఇరవై స్థానాలు సాధించేదానికైనా కృషి చేయండి. కానీ ఇలాంటి పనికి మాలిన వ్యవహారాల మీద దృష్టి పెట్టి ప్రజల్లో చులకనైపోబాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.